అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. నా పేరు విజయశ్రీ. ఈరోజు చందమామ కథల్లో ప్రజలు చదువు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైన శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భూత ప్రేతాలు విషసర్పాలు విచ్చలవిడిగా తిరిగాడే శ్మశానంలో ఏ ఆశయ సాధనకు నువ్విన్ని కష్టాలను సహించగలుగుతున్నావో అర్థం కాకుండా ఉన్నది. నువ్వు అనుకున్న ఆశయం నీకు అత్యుత్తమమైనదిగా తోచగాక, కానీ దాని సాధనకు ఎంచుకున్న మార్గం ఉత్తమమైందో కాదో ఆలోచించావా? ఎందుకంటే ఒక్కొక్కసారి ఎంతో వివేకవంతులైన వాళ్ళు కూడా తమకు మేలు జరుగుతుందని భావించి కీడుకు దారితీసే నిర్ణయాలు చేయడం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణంగా జయచంద్రుడు అనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మహేంద్రగిరి నేలే మహారాజు జయచంద్రుడు సకల శాస్త్రాలు చదివినవాడు. ఆయన ప్రజారంజకంగా రాజ్యపాలన చేస్తున్నాడు. ఒకసారి జయచంద్రుడు తన మంత్రి ధీరవర్మతో కలిసి మారువేషంలో నగర సంచారం చేస్తూ ఒక ఇంట్లో నుంచి ఏదో గొడవ వినబడి లోపలికి వెళ్ళాడు. ఆ ఇంట్లో గౌరీ అనే పదేళ్ల పిల్లకు నాలుగు రోజులుగా అనారోగ్యం. ఆ రోజు కనుమ పండుగ కావడంతో ఆమె చేత బలవంతంగా స్నానం చేయించారు. ఇప్పుడు ఆ పిల్లకు వాతం కమ్మింది. వైద్యుడు వచ్చి జరిగింది తెలుసుకుని ఇంటిల్ల పాలదిని చివాట్లు పెట్టుతున్నాడు. పిల్లదానికి ఆయు ఉంటే బ్రతుకుతుంది, లేకుంటే లేదు, అంతేకాని శాస్త్రం తప్పం. అందుకు మమ్మల్ని నిందించే మాట అయితే నీ వైద్యం మాకు అక్కర్లేదు అంటున్నారు ఇంటి పెద్ద. వైద్యుడు మారు మాట్లాడకుండగా ఆ పిల్లకు వైద్యం చేసి అదృష్టవశాత్తు గండం గడిచింది అన్నాడు. గండం గడవడానికి కారణం అదృష్టం కాదు, ఆచారాన్ని తప్పకుండా ఆచరించడం. అలాంటి వారిని దేవతలు దీవిస్తారు అన్నాడు ఇంటి పెద్ద. ఈ దృశ్యం కళ్ళారా చూసిన జయచంద్రుడికి మనసు పాడైంది. ఆయన అక్కడి నుంచి రాజమందిరానికి వెళ్ళాక మంత్రి ధీరవర్మతో, మంత్రివర్య, మన దేశంలోని ప్రజల్లో మూర్ఖత్వం బాగా ప్రబలినట్టు తోస్తున్నది. దీన్ని నివారించడం మన తక్షణ కర్తవ్యం. మీరేమంటారు అని అడిగాడు. మూఢాచారాలు మన ప్రజల్ని మూర్ఖుల్ని చేశాయి. వాటిని నిరసిస్తూ శాసనాలు చేస్తే మంచిది అని మంత్రి సలహా ఇచ్చాడు.
జయచంద్రుడు ఆ ప్రకారం శాసనాలు చేశాడు. ఈ శాసనాలు ప్రజలకు నచ్చలేదు. సాంప్రదాయాన్ని వ్యతిరేకిస్తున్నాడని వాళ్ళకు కోపం వచ్చింది. వాళ్ళందరూ కలిసి వినాయకుడు అనేవాడిని తమ ప్రతినిధిగా ఎన్నుకుని రాజు వద్దకు రాయబారిగా పంపారు. వినాయకుడు జయచంద్రుణ్ణి కలుసుకుని, ప్రభు, తరతరాలుగా పాటిస్తున్న మన సాంప్రదాయాలను మీరు తప్పుపడుతున్నారు. ఇది ప్రజల్లో ఎంతో కలవరానికి గురవుతున్నది. మీరు వెంటనే శాసనాలను రద్దు చేయకపోతే తిరుగుబాటు వస్తుంది అంటూ హెచ్చరించి వెళ్ళాడు. జయచంద్రుడికి కోపం వచ్చింది. ఆయన వినాయకుణ్ణి ఖైదు చేయాలనుకున్నాడు. అప్పుడు ధీరవర్మ ఆయనను వారించి, ప్రభు, ఎండమావిలో నీరు తాగడం కానీ మూర్ఖుణ్ణి ఎదిరించలేం. వినాయకుణ్ణి ఖైదు చేస్తే అతడు ప్రతినిధిగా ఉన్న ప్రజలందరినీ రెచ్చగొట్టినట్టు అవుతుంది. తిరుగుబాటు నిజంగానే వస్తుంది అన్నాడు. అయితే ప్రజల మూర్ఖత్వాన్ని భరించి ఊరుకోవడమేనా? అమాయకులు ప్రాణాలు పోగొడుతుంటాయి పోగొట్టుకుంటుంటే కళ్ళు అప్పగించి చూడడమేనా? ఈ దేశానికి ఏలికనయ్యుండి నేనేమీ చేయలేనా అన్నాడు జయచంద్రుడు. ధీరవర్మ ఏం జవాబు చెప్పకపోయేసరికి రాజు వినాయకుడిని పిలిపించి, నా శాసనాలు అమలును వాయిదా వేస్తున్నాను. నువ్వు శ్రద్ధగా చదువుకో. చదువు పూర్తయ్యాక కూడా నీకు నా శాసనాలు తప్పని తోస్తే వాటిని తొలగిస్తాను, సరేనా అన్నాడు. వినాయకుడు దీనికి అంగీకరించాడు. ఐదు సంవత్సరాల పాటు వాడు ఎంతో శ్రద్ధగా చదువుకుని ఎన్నో విశేషాలు తెలుసుకుని రాజును చూడవచ్చాడు. ఇప్పుడు నువ్వేమంటావు అని ప్రశ్నించాడు జయచంద్రుడు. సాంప్రదాయం పేరిట దేశమంతటా ఎన్నో మూఢాచారాలు ఏర్పడ్డాయి. వాటిని తొలగిస్తే తప్ప దేశం అభివృద్ధి మార్గంలో నడవదు అన్నాడు వినాయకుడు. ఆహా, తెలుసుకోవాల్సిన విషయమే తెలుసుకున్నావు. ఇక శాసనాలు అమలు జరిపే బాధ్యత నీదే అన్నాడు జయచంద్రుడు సంతోషంగా. వాటిని అమలు జరపడం వల్ల నాకేం లాభం అన్నాడు వినాయకుడు. నీకు రాజుద్యోగం ఇస్తాను, నెలకు వెయ్యి వరహాలు జీతం ఏర్పాటు చేస్తాను అన్నాడు జయచంద్రుడు. ప్రభు, నేను ప్రజాప్రతినిధిని, నాకు వెయ్యి వరహాల నెల జీతం. తమరు రాజు అంటే తమరు ప్రజాప్రతినిధే కదా, మరి తమరు నెల జీతం ఎంత అని అడిగాడు వినాయకుడు. ఆ ప్రశ్న జయచంద్రుడికి కోపం తెప్పించింది. ఆయన తీవ్ర స్వరంతో, తరతరాలుగా మా పూర్వీకులు ఈ దేశాన్ని ఏలారు. నేను ఈ దేశానికి రాజును.
నీకు నాకు పోలికేమిటి అన్నాడు. వినాయకుడు చిన్నగా నవ్వి, పుట్టుక వల్ల రాజయ్యారు తమరు. ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధి నేను. ఒకానొక మూఢాచారం తమను రాజును చేసింది. మూఢాచారాలను తొలగిస్తూ తమరు శాసనాలు చేశారు. అంటే మన దేశంలో రాజరికం పోవాలనే కదా అన్నాడు. జయచంద్రుడు తెల్లబోయాడు. అతనికి ఏం జవాబు ఇవ్వాలో తెలియక మంత్రికి కబురు పంపాడు. ధీరవర్మ వచ్చి వివరాలు తెలుసుకుని వినాయకుడితో, నీ ఆలోచన సబబుగా ఉంది. ఈ విషయంలో ప్రజాభిప్రాయం సేకరించు. అది నీకు అనుకూలంగా ఉంటే మహారాజు వానప్రస్థాశ్రమం స్వీకరించి నీకు సింహాసనం అప్పగిస్తారు. అయితే అంతకు ముందుగా ఒక షరతు. మన దేశంలోని ప్రజలందరికీ నీకులాగే చదువు రావాలి అన్నాడు. వినాయకుడు వెంటనే, ప్రజలందరికీ చదువు అంటే మాటలు కాదు, అది ఇప్పట్లో జరిగే పని కాదు. నేను నెలకు వెయ్యి వరహాల జీతం మీద రాజుద్యోగం స్వీకరించడానికి నిర్ణయించుకున్నాను అని వెళ్ళిపోయాడు. ఇది చూసి జయచంద్రుడు ఆశ్చర్యపడి మంత్రితో, నువ్వు ఎలాంటి మంత్రం వేసావో తెలియడం లేదు, కానీ నేను రాజసింహాసనాన్ని విడిచిపెడతానని వినాయకుడికి ఎలా మాటిస్తున్నావా అని ఆశ్చర్యం మాత్రం నాకు కలిగింది అన్నాడు. దీనికి మంత్రి, ప్రభు, ప్రజల్లో చదువు లేనంతకాలం వాళ్ళు మూర్ఖులుగా ఉండిపోతారు. మూర్ఖులు మూఢాచారాలనే నమ్ముతారు. రాజవంశీకులే రాజ రాజ్యాలను ఏలుకోవడం కూడా వాటిలో ఒకటి. వినాయకుడన్ని ఎన్ని చెప్పినా ప్రజలు అతన్ని రాజును చెయ్యరు. ఇది తెలిసే నేను అతడికి ఇలా మాటిచ్చాను అన్నాడు. రాజు కొంచెం సేపు ఆలోచించి, మన దేశంలోని ప్రజలందరికీ చదువస్తే అప్పుడు వారిలో అజ్ఞానాంధకారం తొలగిపోయి మూఢాచారాలు విడిచిపెడతారు. అప్పుడు వినాయకుడు రాజు కావచ్చు కదా, అతడు దానికి ఎందుకు సిద్ధపడలేదు అని అడిగాడు. మంత్రి ధీరవర్మ నవ్వి, ప్రభు, సకల శాస్త్రాలు చదివాడు. ఎప్పుడైనా వారసత్వపు రాజరికం మూఢాచారమని తమకు తోచిందా అన్నాడు. ఆ జవాబు వింటూనే జయచంద్రుడు నివ్వెరపోయి మౌనంగా ఆసనం మీద నుంచి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వినాయకుడు ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధి. వాడు చదువుకున్నాక రాజు కావాలని ప్రయత్నించి చివరకు నెలకు వెయ్యి వరహాల జీతం మీద రాజ్యాస్థానంలోనే ఉద్యోగం చేయడానికి ఎందుకు నిశ్చయించుకున్నాడు? ఇక రాజు జయచంద్రుడు మంత్రి ధీరవర్మ ఆయనను ఎప్పుడైనా రాజరిక మూఢాచారమని తమకు తోచిందా అని ప్రశ్నించగానే ఆసనం మీద నుంచి మౌనంగా ఎందుకు లేచిపోయాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వేయి ముక్కలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఎంత చదివినా మనిషి స్వార్థాన్ని విడిచిపెట్టలేడు. స్వార్థాన్ని విడిచిపెట్టేలా చేయించేదే అసలైన చదువు.
అది అందరికీ లభ్యం కాదు. చదువుకోగానే రాజు కావాలని వినాయకుడు ఆశపడ్డాడు. ప్రస్తుతం అలాంటి చదువే ఆ దేశంలో ఉన్నది. ఆ చదువును అందరికీ అందుబాటులో ఉండేలా చేస్తే ఎవరికి వారే రాజు అవ్వాలనుకుంటారు. ఇప్పుడు ఒక్కడే వినాయకుడు, అప్పుడు దేశమంతా వినాయకులతో నిండిపోతుంది. ఎంత చదువుకున్నా తొలగిపోని మూర్ఖత్వం ఈ వారసత్వపు రాజరికమే. ఇది అర్థం చేసుకున్న వినాయకుడు సాటి ప్రజలతో పోటీ పడ్డానికి బదులు రాజు వద్ద ఉద్యోగిగా ఉండటమే మేలని గ్రహించాడు. ఇక రాజు జయచంద్రుడు హఠాత్తుగా తన ఆసనం మీద నుంచి లేచిపోవడానికి కారణం ఆయన మంత్రి మాటల ద్వారా తన వారసత్వపు సింహాసనం కూడా ఒకానొక మూఢాచారపు వలయంలో పరిభ్రమిస్తుందని గ్రహించడం అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టు ఎక్కేశాడు. ఇప్పుడు విధి వైపరీత్యమనే మరో చక్కని చందమామ కథను విందాం. ఆ ఏడు వర్షాలు ఎడతెరిపి లేకుండగా కురవడంతో మిన్ను మన్ను ఏకమైనది. కుశస్థలి నది పొంగి పక్కనున్న చాలా గ్రామాలను ముంచేసింది. నది పక్కనే ఉన్న నాయుడు గారి పల్లపు భూములు మునిగిపోయాయి. అతడు అష్టకష్టాలు పడి చేర్చిన ఆస్తంతా వరదల్లో కొట్టుకుపోయింది. అతడు అతడు కుటుంబం ప్రాణాలు దక్కించుకుని మెరక ప్రాంతాలకు చేరారు. ఇది విన్న నాయుడు మిత్రుడు రాయుడు నాయుణ్ణి పరామర్శించేందుకు పట్నం నుంచి వచ్చి, ఏం చేస్తాం నాయుడు, అంతా విధి వైపరీత్యం. సంపద వచ్చేటప్పుడు కొబ్బరికాయలో నీరు వచ్చినట్లుగా వస్తుంది, పోయేటప్పుడు ఏనుగు మింగిన వెలగపండులా పోతుంది. విధి ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో తీసుకుపోవడం వింతేం కాదు కదా అన్నాడు. నాయుడు రెండు క్షణాలు మౌనంగా ఊరుకుని, నేను ముప్పై ఏళ్లపాటు కష్టపడి అంచెలంచెలుగా చేర్చిన ఆస్తి ఒక్క రాత్రిలో తుడిచిపెట్టుకుపోవడం మాత్రం ఏం బాగోలేదు. నువ్వేనా ఆ విధి ముప్పై ఏళ్ల పాటు కొద్ది కొద్దిగా ఎలా ఇచ్చాడో అదే పద్ధతిలో కొద్ది కొద్దిగా తీసు తీసుకుంటే నేను అంత బాధపడేవాడిని కాను. నువ్వు విధి వైపరీత్యం అనవలసిన అవసరము ఉండేది కాదు, అవునా అన్నాడు. ఇది విన్న రాయుడు దీర్ఘంగా నిట్టూర్చాడు. ఇప్పుడు ధనానికి ధన సహాయం అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒకానొక కాలంలో ఒక రాజు ఇంటి ముందుకు ఒక బైరాగి వచ్చి, నాకు తెలివి అయితే ఉన్నది కానీ దాన్ని ఉపయోగించుకునే వాళ్ళు ఎక్కడా కనిపించడం లేదు, దాన్ని నేను ఉపయోగించుకోలేను, ఏం చేస్తాం అని గట్టిగా అని వెళ్ళిపోతూ ఉండేవాడు. రాజు ఒకనాడు బైరాగిని పిలిచి, నువ్వు రోజు అనే ఈ మాటలకు అర్థమేమిటి అని అడిగాడు. రాజా, ఓపిక వహించి నన్ను నమ్మి నాకు కావలసినంత డబ్బు ఇస్తే నీ ఖజానా నింపుతాను. నేను పుచ్చుకున్న ధనానికి పదింత లాభం వస్తుంది అన్నాడు బైరాగి. బైరాగి కోరినంత ధనం ఇయ్యటానికి రాజు ఒప్పుకున్నాడు. కానీ మంత్రి రాజుతో రహస్యంగా, ఇందులో ఏదైనా మోసం ఉండవచ్చు, బైరాగులను నమ్మరాదు అన్నాడు. అయినా రాజు ఆ బైరాగికి అడిగినంత ధనం ఇచ్చి పంపేశాడు. ఒక సంవత్సరం తరువాత ఆ బైరాగి తిరిగి వచ్చి, జ్ఞాపకం ఉన్నానా మహారాజా, నా ఆలోచన అమలు చేస్తున్నాను, మరి కొంత ధనం కావాలి అన్నాడు. మంత్రి అడ్డు చెప్పినప్పటికీ రాజు బైరాగి రెండోసారి కూడా ధనం ఇచ్చి పంపేశాడు. మరొక సంవత్సరం గడిచింది. ఆ బైరాగి మళ్ళీ వచ్చి, నేను చేస్తున్న పని చివరి ఘట్టంలో ఉన్నది, ధనం తక్కువైనది, అందుకే వచ్చాను మహారాజా అన్నాడు రాజుతో. వద్దన్న మంత్రిని రాజు శాంతపరిచి బైరాగి కోరిన ధనమిచ్చి మళ్ళీ పంపేశాడు. మరొక సంవత్సరం గడిచింది. బైరాగి మళ్ళీ వచ్చాడు. ఇంకా ధనం కావాలా అని రాజు బైరాగిని అడిగాడు. మీ ఓపికకు ధన్యవాదాలు, పని పూర్తయినది, మీరిద్దరూ నా వెంట రండి అన్నాడు బైరాగి. రాజు బైరాగి వెంట బయలుదేరటానికి సిద్ధపడుతూ ఉండటం చూసి మంత్రి, మనిద్దరినే రమ్మంటున్నాడు బైరాగి, ఎక్కడికో ఎందుకో తెలియకుండగా ఈ బైరాగిని గుడ్డిగా నమ్మి ఇతని వెంట వెళ్ళటం మంచిది కాదు అన్నాడు. నమ్మటానికి ఓపిక పట్టడానికి ముందు ఒప్పుకున్నాను కదా మంత్రి, అవసరమైతే నన్ను నేను రక్షించుకోలేననుకుంటున్నావా అన్నాడు రాజు. మంత్రిగారు భయపడుతున్నట్లయితే ఇద్దరు అంగరక్షకులను వెంట తీసుకురండి అన్నాడు బైరాగి. ఏమీ వద్దు, పోదాం పద అన్నాడు రాజు. మంత్రి మాత్రం అంగరక్షకులు రహస్యంగా తనను వెన్నాడి వచ్చేటట్టు ఏర్పాటు చేశాడు. బైరాగి వాళ్ళను నగరం దాటించి, కొండ దాటించి, అరణ్యం దాటించి సముద్ర తీరానికి తీసుకుపోయాడు. అక్కడ ఒక చిన్న పడవ ఉన్నది. బైరాగి, రాజు, మంత్రి అందులో ఎక్కారు. వీరికి ఇద్దరు పడవ వాళ్ళకు మట్టుకే ఆ పడవలో చోటున్నది. పడవ పోయి పోయి ఒక చిన్న దీవి చేరింది. ఆ ద్వీపం నిండా మడమల లోతు బూడిద ఉన్నది. బూడిదకు ఎగువగా కొంగలు మందలు మందలుగా ఎగురుతున్నాయి. బూడిద కుప్ప మధ్యగా ఒక కాలిబాట ఉన్నది. ఇదేం దీవి? ఏదో మంత్రాల దీవిలాగున్నదే, మిమ్మల్ని ఎక్కడికి మమ్మల్ని తీసుకుపోతున్నావు అంటూ మంత్రి కత్తి దూశాడు.
తొందరపడకండి, ఇది చిన్న దీవి, ఎక్కువ మంది వస్తే బూడిద చెదిరిపోతుంది, కొంగలు బెదిరిపోతాయి. అందుకే రక్షక భటులను రావద్దన్నాను అన్నాడు బైరాగి. బైరాగి ఒక చోట ఆగి అక్కడ ఉన్న ఇనుప తలుపులు ఎత్తాడు. దిగువకు మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు దిగి వెళ్ళి అడుగున ఏమున్నదో చూసిరమ్మని బైరాగి రాజుతో అన్నాడు. రాజు తిరిగి వచ్చేదాకా మంత్రి బైరాగిని పట్టుకుని ఉన్నాడు. రాజు భూగృహంలోనికి దిగి ముత్యాల రాసులు చూశాడు. ఆయన పైకి వచ్చి మంత్రిని కూడా వెళ్ళి చూసి రమ్మన్నాడు. మంత్రి వెళ్ళి చూసి వచ్చి బైరాగికి క్షమాపణ చెప్పుకున్నాడు. రాజు బైరాగిని ఏమిటి ఇదంతా అని అడిగాడు. దానికి బైరాగి ఇలా చెప్పాడు. నేను సదానందుడనే వర్తకుణ్ణి. నేను వర్తకం చేస్తూ ఈ దీవి రహస్యం ఒకటి తెలుసుకున్నాను. ఈ దీవి చుట్టూ బండలున్నాయి. సముద్రానికి పోటు వచ్చినప్పుడు ఆ బండలు బయటపడతాయి. ఆ బండల మీద అంతులేని ముత్యపు చిప్పలు ఉన్నాయి. కొంగలు ముత్యపు చిప్పల్లోని మాంసం కోసం వాటిని ఎత్తుకువచ్చి దీవిపైన వాలుతున్నాయి. ఆ ముత్యపు చిప్పల్లో అంతులేని ముత్యాలుంటున్నాయి. ఆ తరగని ధనాన్ని నేను సంగ్రహించే ప్రయత్నం చేసే లోపల నా భార్యాబిడ్డలు మరణించారు. నాకు జీవితం మీద విరక్తి కలిగి బైరాగినైపోయాను. కానీ ఈ దీవిలోని ముత్యాలు ఆలోచన నన్ను వదల్లేదు. ఆలోచన పోతే గానీ నాకు వైరాగ్యం పూర్తి కుదర పూర్తిగా కుదిరేటట్టుగా కనిపించలేదు. అందుకే మీ సహాయం కోరాను. మీరిచ్చిన డబ్బుతో ఒక భూగృహం తవ్వించాను. దీవి అంతటా దట్టంగా బూడిద చల్లించాను. ఆ బూడిదలో కూరుకుపోయిన ముత్యాలపు చిప్పలను కొంగలు చూడలేవు. మళ్ళీ వెళ్ళి ముత్యపు చిప్పలను తెస్తాయి. తర్వాత పడవను మనుషులను ఏర్పాటు చేసి ముత్యపు చిప్పల నుంచి ముత్యాలు తీయించి భూగృహంలో పోశాను. వేసి చూపితే గాని మీరు నమ్మరని ఈ విషయం మీ దగ్గర రహస్యంగా ఉంచాను. నేను తలపెట్టిన పని ముగిసింది. ఇక నుంచి ముత్యాలను మీరే పోగు చేసుకోవచ్చు. ఇక నాకు జీవితం మీద ఏ మమకారము లేదు. నేను పోయి నిశ్చింతగా తపస్సు చేసుకుంటాను. మీరు మీ ప్రజలు సుఖంగా ఉండండి. ఇలా చెప్పి బైరాగి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇప్పుడు సగం దీవెన సగం శాపమనే మరో చక్కని చందమామ కథను విందాం. విదేహ దేశంలోని కోదండపురం అనే గ్రామంలో కోదండ శెట్టి అనే వర్తకుడుండేవాడు. ఆయన న్యాయ పద్ధతిలో వ్యాపారం చేస్తూ అందరి చేత గౌరవింపబడుతూ లోటు లేకుండా జీవిస్తున్నాడు.
ఆయనకు అరుణ అనే చక్కని చుక్కలాంటి కూతురున్నది. కోదండశెట్టికి మగ సంతానం లేకపోవడం చేత అరుణను తన చెల్లెలి కొడుకైన వినయశీలకిచ్చి పెళ్లి చేసి ఇల్లరికం ఉంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన మనసులోని ఆలోచనను బయటపెడుతూ రాజధానిలో వర్తకం చేసుకుంటున్న బావమరిదికి ఆంతరంగికుల ద్వారా వర్తమానం పంపాడు. ఇది చూసి కోదండశెట్టి చెల్లెలు పరమానందపడి ఆ సమయానికి వాళ్ళ వ్యాపార పరిస్థితి సరిగా లేనందున కొడుకు వినయశీలిని కుంతల ద్వీపానికి పంపాలన్న ప్రయత్నంలో ఉన్నారు. అందువల్ల ఆమె భర్తతో వ్యాపారంలో నష్టం వచ్చి పీకల దాకా అప్పుల ఊబిలో కూరుకుపోయిన మన సంగతి అన్నకు తెలియదు. ఇక్కడ పోటీకి తట్టుకోలేక అబ్బాయిని కుంతల ద్వీపానికి వ్యాపారం కోసం పంపేందుకు రాజనుమతి కూడా పొందాము. అబ్బాయిని అక్కడికి పంపి అనుక్షణం బెంగపడే కన్నా అన్నగారింటికి ఇల్లరికం పంపడమే మంచిదిగా నాకు తోస్తున్నది. అన్న ఇచ్చే కట్నంతో మన అప్పులు తీర్చుకుని హాయిగా ఉండవచ్చు. దైవం అనుకూలించి మేలు చేస్తే మళ్ళీ వ్యాపారంలో మనకు మంచి రోజులు రాకపోవు అన్నది. అక్కడే ఉన్న వినయశీలి తల్లితో, అమ్మా, నీ పుట్టింటి అభిమానం నిన్నలా మాట్లాడించింది. మామయ్య కూతురుని చేసుకోనని నేను అనడం లేదు. వ్యాపారంలో లాభనష్టాలు సహజం. కుంతల దీవిలో సంపన్నులు ఎక్కువ. మన సరుకులు అక్కడ రెట్టింపు ధరలు పలుకుతుంది. అంతేకాదు, అక్కడ బంగారం చాలా చవక. వ్యాపారంలో డబ్బు కూడబెట్టి రెండు సంవత్సరాల్లో తిరిగి వస్తాను. నిన్ననే కుంతలదీవి మహారాజు వద్ద నుంచి కూడా వాళ్ళ దేశంలో నేను నివాసం ఉండటానికి అధికార పత్రం వచ్చింది. మన వ్యాపారం నష్టంలో ఉన్న సంగతి అయిన వాళ్లకు తెలియనీయడం నాకు ఇష్టం లేదు. నా మీద నమ్మకం ఉంచి రెండు సంవత్సరాలు ఓపిక పట్టు అన్నాడు. వినయశీలి మాటలకు తండ్రి సంతోషించి, వ్యాపార గుణం మన వంశంలో పుట్టుకతోనే వస్తుంది. నష్టం వచ్చినందుకు కుంగిపోయే మనస్తత్వం నాకు లేదు. నువ్వు ఒకసారి కోదండపురం వెళ్ళి రావటం వ్యాపార వ్యాపారిగా నాకు మేనమామను కలుసుకుని మాట్లాడు, మీ అమ్మకు సంతోషం కలిగిస్తుంది అన్నాడు. తండ్రి మాట కాదనలేక వినయశీలి కోదండపురం వెళ్ళాడు. మేనల్లుణ్ణి చూసి చాలా సంతోషించిన కోదండశెట్టి అతడి కుంతలదీవి ప్రయాణం విని, అంతా నీ ఇష్టం, అయినా సముద్ర ప్రయాణం చేసి ఆ దీవిలో నువ్వు వ్యాపారం ప్రారంభించడం నాకు కొంత ఆందోళన కలిగిస్తున్నది. కానీ నీలోని పట్టుదల చూశాక ఒక వ్యాపారిగా నిన్ను ఆపడం న్యాయం కాదనిపిస్తున్నది. నీ వ్యాపార దక్షత పది మందికి తెలియడం అవసరం. నువ్వు అక్కడ సంపాదించినా సంపాదించకపోయినా రెండు సంవత్సరాలు తిరిగి వస్తే నా కూతురునిచ్చి పెళ్లి చేస్తాను, అంగీకరించు. నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాం అన్నాడు.
అయితే అరుణను చూశాక ఆమె అందచందాలకు పరవశుడైన వినయశీలి ఆమెతో, నిన్ను చూశాక బంధువుల్ని వదిలి కుంతలదీవి వెళ్ళాలనిపించడం లేదు. నిన్ను పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండిపోనా అని అడిగాడు. అరుణ సిగ్గుతో తల వంచుకుని, బావా, గొర్రెకు ఎంత ఎదిగినా బెత్తడితో కొన్నట్టు ఈ కోదండపురంలో సంపాదన ఏ మూలకు? కోటికి పడగలెత్తాలంటే సముద్ర ప్రయాణం చేసి విదేశాల్లో వ్యాపారం ప్రారంభించడం మన వర్తకులకు అనాదరించి ఉన్న ఆచారం. నీకు లభించిన రాజానుమతిని సద్వినియోగం చేసుకో. ఏముంది, రెండు సంవత్సరాలు ఇట్టే గడిచేస్తాయి. నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరొక సంగతి, నువ్వు దూరదేశంలో వ్యాపారం చేసి ఎంత సంపాదించావు వచ్చావు అనేది కన్నా విదేశ వ్యాపారం చేసిన వ్యక్తి భార్యగా నా గుర్తింపు పొందాలని ఉన్నది అన్నది. ఇందుకు వినయశీలి చాలా సంతోషించి, మగవాడికి ఇష్టమైన స్త్రీ ప్రోత్సాహం లభించాలని ఎందుకంటారు నాకు ఇప్పుడు తెలిసింది. రెండు సంవత్సరాలు నా కోసం ఒక సుందరి ఎదురు చూస్తుందన్న భావన నా వ్యాపారానికి గట్టి పునాదవుతుంది అని చెప్పి మేనమామ దగ్గర ఆశీర్వాదం పొంది తల్లిదండ్రులు దీవించి వీడుకోలు చెబుతుంటే ఒక మంచి రోజున వాడ ఎక్కి కుంతలదీవి చేరుకుని వ్యాపారం ప్రారంభించాడు. కుంతలదీవిలో వినయశీలి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగింది. రెండు సంవత్సరాలు పూర్తి కావచ్చాయి. ఈ మధ్యకాలంలో అతడు వార్తాహరుల ద్వారా తమ క్షేమ సమాచారాలతో పాటు తల్లిదండ్రుల డబ్బు కూడా పంపాడు. ఆ డబ్బుతో అతడి తండ్రి వ్యాపారంలో వచ్చిన నష్టాన్ని పూడ్చుకుని తిరిగి పుంజుకుని కొడుకు రాక కోసం ఉత్సాహంగా ఎదురుచూడసాగాడు. ఇలా ఉండగా కుంతలదీవిలో రాజుపై హత్యా ప్రయత్నం జరిగింది. ప్రమాదం నుంచి బయటపడిన రాజు విచారణ జరిపి తనను హత్య చేయాలని ప్రయత్నించిన దోషుల స్థావరం విదేశంలో ఉన్నదని తెలుసుకున్నాడు. అందుచేత ఆయన విదేహరాజుకు నిరసన తెలియచేస్తూ, నాపై హత్యాయత్నం జరిపిన దోషుల స్థావరం విదేశ దేశంలో ఉన్నదని రుజువైనది. మేము మిమ్మల్ని మిత్రదేశంగానే భావిస్తున్నాం. అందుచేత దోషుల స్థావరాన్ని తెలుసుకుని వాళ్ళను అప్పగించవలసిన బాధ్యత మీపై ఉన్నది. ఈ విషయంలో మీరు తగు విధానంగా సహకరించకపోతే మా శత్రువులుగా భావించి ప్రథమ చర్యగా మా దీవిలో వ్యాపారం చేసుకుంటున్న మీ వర్తకులందరినీ ఊచకోత కోయించగలం అని హెచ్చరిక చేశాడు. విదేహరాజు ఆ హెచ్చరికను కుంతలదేవి శత్రువుల స్థావరం తన దేశంలో ఉన్నదన్న ఆక్షేపణను భరించలేకపోయాడు.
ఆయన తన గూఢచారులతో, కుంతలదీవి రాజు మన మీద వేసిన అపవాదు వెనుక ఏమైనా నిజమున్నదేమో త్వరగా తెలుసుకోవాలి. ఎంత గొప్పవాడైనా, రాజ్యాస్థానంలో ప్రాపకం ఉన్నవాడైనా సరే అనుమానులందరినీ ఒక కంట కనిపెట్టి ఉండండి అని ఆజ్ఞాపించాడు. గూఢాచారులు దేశమంతా తీవ్రంగా గాలించసాగారు. కుంతలదీవిలో వ్యాపారం చేస్తున్న వినయశీలుడికి కోదండశెట్టి మేనమామైన కారణంగా ఆయన ఇంటిని రహస్యంగా తగు కాపలాల్లో ఉంచారు. ఈ పరిస్థితుల్లో శెట్టి బంధువుల ఇంట్లో పెళ్లి చేయించడానికి ఒక పురోహితుడు, పెళ్లిలో చివరి రోజు వచ్చే నాకబలి కట్నం కోసం ఒక కవి వచ్చారు. ఆ ఇద్దరికీ కోదండశెట్టి ఒక గదిని బసగా ఇచ్చాడు. పురోహితుడు తన చొక్కాను గోడ మేకుకు తగిలించబోతూ తూలొచ్చి దాన్ని ఊతంగా పట్టుకోవడంతో చిరిగింది. అది చూసిన కవి, ఎముకలు లేవు, తల లేదు, చేతులున్నా వేళ్ళు లేవు, పాదాలు కూడా లేవు, చిరిగినా పర్వాలేదు, తొడుక్కున్నాక ప్రాణం వస్తుందంటూ పెద్దగా నవ్వసాగాడు. ఇందుకు పురోహితుడు విసుక్కుని, అయ్యా కవిగారు, చొక్కా మీద కవిత్వం ఆపి కొంచెం సూది దారం అడగండి, కుట్టుకుంటాను అన్నాడు. దానికేం భాగ్యం అంటూ కవి గదిలోంచి బయటికి తొంగి చూసి కనిపించిన అరుణను పిలిచి, ఒక కన్నుంటుంది కానీ కాకి కాదు, అది కావాలి, దాంతోపాటే సముద్రంలా పెరుగుతుంది, చంద్రుడిలా తరుగుతుంది, కానీ సముద్రుడు చంద్రుడు కాంది కూడా ఇచ్చావంటే పురోహితుడు గారి అవసరం వెంటనే తీరుతుంది అన్నాడు. ఈ మాటలు విని అరుణ తెల్లమొహం వేసింది. ఆ పక్కనే ఉన్న కోదండం శెట్టి లబలబలాడుతూ, కవిగారు, ఇలా అర్థం లేని మాటలు చెప్పి నా కొంప మీదకి ప్రమాదం తెచ్చిపెట్టకండి. దేశంలో పరిస్థితులు బాగాలేవు. గూఢాచారులు విన్నారంటే ఇదేదో రహస్య సంభాషణ అనుకుని మిమ్మల్ని నన్ను చెరసాల్లో వేసి చిత్రహింసలు పెడతారు అని అన్ని విషయాలు చెప్పాడు. కోదండ శెట్టి భయం చూసి కవి నవ్వి, శెట్టిగారు, ఇందులో రహస్య సంభాషణ అంటూ ఏమీ లేదు, వినండి. ఒకే కన్నుండేది సూది, పెరుగుతూ తరిగేది దారం. ఏదో కొంత చమత్కారంగా మాట్లాడడం మా కవులకు అలవాటు. నీ ఇంట్లో బస ఇచ్చి ఆదరించినందుకు నీకు దీవెనలు. నీ కష్టాలు కలిగిస్తున్న శత్రువులకు శాపాలు ఇస్తున్నాను. కవి వాక్కు బ్రహ్మవాక్కు. ఒక సంగతి, శత్రువులు తమ స్థావరాలు ఎవరికీ అనుమానం కలగకుండా ఉండేందుకు దేవాలయ ప్రాంతంలోనే పెడతారు. నిజంగా అలాగే జరగాలని ఆశిస్తూ మళ్ళీ సగం దీవెన సగం శాపం ఉండే దేవుడి పేరు గల చమత్కారంతో నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఆకాశంలో ఎరిగి ఎగిరే పక్షుల రాజైన వారి రాజుకు శత్రువెవరో వాడి పేరులోని మొదటి అర్థం నీకు, రెండో అర్థం శత్రువులకు కలుగుగాక అని ఆశీర్వదించాడు. ఇది విన్న కోదండం శెట్టి అర్థం కాక తల గోక్కున్నాడు. కానీ అతడి ఇంటి కాపలా వేసిన గూఢాచారులకు శత్రువులు దేవాలయం దగ్గర స్థావరం ఏర్పాటు చేసుకుని ఉండవచ్చని అభిప్రాయం కలిగింది. అందుచేత కవి మాటలను మననం చేసుకుని గూఢాచారులు ఇలా అర్థం తీశారు. పక్షులకు రాజు గరుత్మంతుడు, గరుత్మంతుడు రాజు విష్ణుమూర్తి, విష్ణుమూర్తికి శత్రువు హిరణ్యకశిపుడు. ఆయన్నే హిరణ్యకశిపు అని కూడా అంటారు. హిరణ్యం అనగా బంగారం, బంగారం శెట్టికి కసువు అనగా దీర్ఘనిద్ర కలిగించు తల్పము అంటే చావు శత్రువులు కలుగుగాక. కోదండపురం గ్రామపు స్థల పురాణంలోని విశేషం ఏమిటంటే అక్కడ అతి ప్రాచీన కాలంలో గరుత్మంతుడి చేత ప్రతిష్ఠించబడిందని చెప్పబడే నృసింహ దేవాలయం ఒకటి ఉన్నది. హిరణ్యకశిపుణ్ణి నృసింహావతారంతోనే విష్ణువు చంపాడు కదా. కవి చమత్కారపు మాటల్లోని అర్థాన్ని తమ అదృష్టానికి పరీక్షగా పెట్టుకుని గూఢాచార్యులు ఆ దేవాలయ ప్రాంతంలో గాలించేసరికి కుంతలదేవి రాజద్రోహుల స్థావరం బయటపడింది. రాజు వాళ్ళను బంధించి కుంతలదేవి రాజుకు అప్పగించాడు. వినయశీలి మరి కొందరు విదేశపు దేశపు వర్తకులు క్షేమంగా తిరిగి వచ్చారు. వినయశీలి అరుణల వివాహ సమయంలో రాజు స్వయంగా వచ్చి దంపతులను ఆశీర్వదించడమే కాకుండా కోదండం శెట్టికి హిరణ్యం, కవికి గొప్పగా ధనమిచ్చి సన్మానం చేసి కవి వాక్కు బ్రహ్మవాక్కని కొనియాడాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.